హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇవాళ ఇంకొన్ని బ్లౌజ్ నెక్ డిజైన్స్ అయితే చూపిస్తున్నాను. ఇదైతే టిష్యూ క్లాత్ శారీ అండి. ఇందులోని బ్లౌజ్ ఇది. దీనికి పోట్లీ బాల్స్ అయితే నెక్కి మొత్తం, అలాగే స్లీవ్స్కి కూడా ఇలా వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్. నెక్ షేప్ అయితే పాట్ నెక్ షేప్ ఇచ్చి దానికే ఇలా గోల్డ్ కలర్ క్లాత్తో పోట్లీ బాల్స్ అయితే ఇచ్చేసాము. అలాగే డోరీ ఇచ్చి డోరీకి ఇలా త్రీ లేయర్స్లో హ్యాంగింగ్స్ అయితే రెడీ చేశానండి. పోట్లీ బాల్స్ కూడా చూస్తున్నారు కదా, బయటికి కనపడుకోకుండా లోపలనే ఫిల్ చేశాను అనమాట. నార్మల్గా నేను చాలా వాటికి చూసాను, పోట్లీ బాల్స్ స్టిచ్ చేస్తే బయటికి కనిపిస్తూ ఉంటాయి. నేనైతే అలా చేయనండి, ఇలా బయటికి కనిపించకుండా స్టిచ్ చేసేస్తాను. ఫ్రంట్ సైడ్ అయితే ఇలా త్రీ పాయింట్ నెక్ ఇచ్చేసాను. ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాదండి, నార్మల్ కటింగే. ఇలా ఫ్రంట్ సైడ్ అయితే త్రీ పాయింట్ నెక్ ఇచ్చేసి స్టిచ్ చేస్తామన్నమాట. దీనికి హెమ్మింగ్ అయితే చేసామండి, పైపింగ్ ఇవ్వలేదు. అలాగే ఇంకొక బ్లౌజ్ అయితే చూపిస్తాను. ఇదైతే లెనిన్ శారీలోని బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా లెనిన్ క్లాతే. దీనికి మనం ఇలా ఈ నెక్ షేప్ ఇచ్చి పైపింగ్ అయితే ఇచ్చేసాము. సేమ్ పైపింగే ఇచ్చామండి. స్లీవ్స్ అయితే ఇలా షార్ట్ స్లీవ్సే. ఇందులోని శారీ కూడా మీకు ఇంతకుముందు వీడియోస్లో అయితే పెట్టేశాను, ఒకసారి ఛానల్ని విజిట్ చేస్తే కనిపిస్తుంది. బార్డర్ అయితే ఇలా సిల్వర్ బార్డర్ అయితే వచ్చింది శారీకి అండ్ బ్లౌజ్కి కూడా. ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ అండి. ఫ్రంట్ సైడ్ అయితే ఇలా రౌండ్ షేప్ ఇచ్చేసాము. బ్లౌజు శారీ కాంబినేషన్ అయితే ఈ శారీ కాంబినేషన్ చాలా బాగుందండి. ఇలా డైమండ్ షేప్లో బాందిని డిజైన్లో బ్లౌజ్ మొత్తం ఇలా ఉన్నింది. శారీ కూడా ఇలా పెద్ద పెద్ద బాందిని డిజైన్లోనే ఉన్నింది. ఇంకొక బ్లౌజ్ అయితే చూపిస్తున్నాను. అయితే మన దగ్గర శారీ కూడా లేదండి, బ్లౌజ్ మాత్రమే ఇచ్చారు కస్టమర్ మనకు. ఇది రౌండ్ షేప్ ఇచ్చి ఇలా పైపింగ్ ఇచ్చి స్టిచ్ చేసామన్నమాట. వేరే క్లాత్ అయితే ఏం పైపింగ్ ఇవ్వలేదండి, సేమ్ క్లాత్తోనే పైపింగ్ ఇచ్చేసాము. ఇది రౌండ్ నెక్కే, ఇది నార్మల్ కటింగేనండి. ఫ్రంట్ సైడ్ కూడా ఇలా రౌండ్ షేప్ ఇచ్చి స్టిచ్ చేసామన్నమాట. పైపింగ్ కూడా చూసారా, చాలా నీట్గా వచ్చిందండి ఫినిషింగ్, చాలా నైస్గా థ్రెడ్ పైపింగ్ లాగానే కనిపిస్తుంది మనం పైపింగ్ చేస్తే. ఇది ఇంకొక బ్లౌజ్ అనమాట. మీకు ఇంకొక శారీ అండ్ బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇదైతే నార్మల్ స్మూత్ శారీ అండి, సాఫ్ట్ ఉంటుంది కదా ఆ శారీ. ఆ శారీలో అయితే ఇది ఇలా ఫ్లవర్స్ అయితే వైట్ కలర్లో ఫ్లవర్స్ అయితే వచ్చేసాయి. ఇది పళ్ళు అండి. పళ్ళుకు కూడా ఇలా పెద్ద పెద్ద ఫ్లవర్స్ అయితే వచ్చేసాయి. యాక్చువల్గా ఇది ఫ్లవర్స్ అని కాకుండా లీవ్స్ అంటే బాగుంటుందేమో. ఇందులోని బ్లౌజ్ అయితే ఇలా వచ్చేసింది. కిందన బార్డర్ కలర్ అనేది కదా, ఆ ఆ కలరే బ్లౌజ్ వచ్చేసింది. దానికి మనం ఇలా నెక్ షేప్ అయితే వి షేప్ ఇచ్చి ఇలా పైపింగ్ చేసామండి. శారీలో ఉంది కదా వైట్ కలర్, అదే క్లాత్తో పైపింగ్ చేసాము. శారీలోని క్లాత్ అయితే కాదండి, ఇది సపరేట్ క్లాత్. ఇలా డోరీ ఇచ్చి హ్యాంగింగ్స్ కూడా రెడీ చేసాము. ఇలా టూ లేయర్స్లో హ్యాంగింగ్స్ అయితే రెడీ చేసాము. ఇది షార్ట్ స్లీవ్సే. స్లీవ్స్కి కూడా ఇలా పైపింగ్ అయితే ఇచ్చేసాము. చూస్తున్నారు కదా, స్లీవ్స్ అయితే ఇలా రెడీ చేసాము. ఇది ఫ్రంట్ సైడ్ నెక్ అయితే వి షేప్ ఇచ్చేసామండి. దీనికి కూడా బ్యాక్ సైడ్ ఎలా ఉన్నిందో ఫ్రంట్ సైడ్ కూడా అదే వి షేప్ ఇచ్చి స్టిచ్ చేసాము. ఇదైతే ఇంకొక బ్లౌజ్ అండి, అలాంటి శారీనే ఇది కూడా. కానీ మన దగ్గర శారీ అయితే లేదు ప్రజెంట్. ఇప్పుడు మనం దీనికి శారీలోని క్లాత్తోనే ఇలా పైపింగ్ ఇచ్చేసాము. ఇది బ్యాక్ అండ్ ఫ్రంట్ సైడ్ కూడా రౌండ్ షేప్ ఇచ్చేసాము. ఇలా దీనికి కూడా డోరీ ఇచ్చి ఫస్ట్ బ్లౌజ్కి చూసాం కదా, అలానే హ్యాంగింగ్స్ కూడా దీనికి కూడా అదే షేప్లో డిజైన్ చేసాము. ఇవి కూడా షార్ట్ స్లీవ్సేనండి. వీటికి మనం పైపింగ్ ఇచ్చాము సేమ్ ఆ బ్లౌజ్ లాగానే. ఇవి రెండు కూడా నార్మల్ కటింగ్ బ్లౌజెసేనండి, క్రాస్ కటింగ్ అయితే కాదు. వీటిలో ఏ బ్లౌజ్ మీకు నచ్చిందో కామెంట్ చేసేయండి.